జిల్లా స్థాయి క్రికెట్ విజేత పెన్నా లెవెన్స్ కు తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు గూటూరు శ్రీధర్ నాయుడు చేతుల మీదుగా బహుమతుల అందజేత. కోవూరు మండలం గంగవరం గ్రామంలో స్వాతంత్ర్య దినోత్సవ సంబరాల్లో భాగంగా జిల్లా స్థాయి క్రికెట్ టోర్నమెంట్ను స్థానిక యువత కడింపాటి అన్వేష్, తలారి స్వదీప్, అన్నం ప్రసాద్, షేక్ మస్తాన్ తదితర ఫ్రెండ్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో భారీగా జిల్లా స్థాయి క్రికెట్ టోర్నమెంట్ను నిర్వహించారు. జరిగిన ఫైనల్ మ్యాచ్లో ప్రథమ స్థానాన్ని పోతిరెడ్డిపాలెంకు చెందిన పెన్నా లెవెన్స్ కైవసం చేసుకుంది. ద్వితీయ బహుమతి గంగవరం యూత్, తృతీయ బహుమతి దామరమడుగు యూత్ గెలుచుకున్నారు. బహుమతుల ప్రదానోత్సవానికి ముఖ్య అతిథిగా హాజరైన తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు గూటూరు శ్రీధర్ నాయుడు మాట్లాడుతూ గంగవరంలో యువత ఇంత పెద్ద ఎత్తున క్రికెట్ టోర్నమెంట్ నిర్వహించడం ఎంతో సంతోషంగా ఉందని ఆనందాన్ని వ్యక్తం చేశారు. టోర్నమెంట్ నిర్వాహకులు శ్రీధర్ నాయుడిని ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో యువ నాయకులు జాన వెంకటేశ్వర్లు గౌడ్, తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు అజగంటి శ్రీనివాసులు, బుధవరపు శివకుమార్, గొర్రెపాటి మధుసూదన్ రెడ్డి, తలారి బాబు క్రికెట్ టోర్నమెంట్ను తిలకించేందుకు చుట్టుపక్కల గ్రామాల నుండి భారీ ఎత్తున క్రీడాభిమానులు హాజరయ్యారు.
మాకు సహకార సహకారాలు అందించినటువంటి గూటూరు శ్రీధర్ నాయుడు గారికి ధన్యవాదాలు. ఆర్సీపీ యూత్ తరఫున అన్వేష్ ఆధ్వర్యంలో ఈరోజు టోర్నమెంట్ నిర్వహించడం జరిగింది. ఫైనల్ ప్లేస్ లో పెన్నా లెవెన్స్ నిలబడ్డారు. గూటూరు శ్రీధర్ నాయుడు గారికి ధన్యవాదాలు. జానా గౌడ్ గారి ఆధ్వర్యంలో పెన్నా లెవెన్స్ ఫస్ట్ ప్లేస్ కొట్టింది.
స్థాయిలో క్రికెట్ టోర్నమెంట్స్ గంగవరం విలేజ్లో నిర్వహించబడింది. దీనికి నలుగురు ఐదు మంది మిత్రులు కలిపి దీన్ని టోర్నమెంట్ అవినాష్, సౌది, సదీప్, రవి, రఫీ నలుగురు స్థానికులు కూర్చొని దీన్ని కష్టపడి ఎంతో టోర్నమెంట్ చేశారు. ఇండిపెండెంట్ డే సందర్భంగా నా గంగవరం విలేజ్లో జిల్లా స్థాయిలో పోటీ నిర్వహించడం, దీనికి ఎంతో పెద్ద ఎత్తున జనాలు పాల్గొనడం, దీంట్లో ఫస్ట్ ప్రైజ్ పెన్నా లెవెల్ టీం గెలిచింది, సెకండ్ గంగవరం గెలిచింది, థర్డ్ దారమూడు, మూడు టీములు విజేతగా నిర్వహించబడింది. ఈ టోర్నమెంటు ఈ ఊర్లో ఇంత గొప్పగా నిర్వహించిన ఈ నా సోదరులందరికీ మనస్ఫూర్తిగా thanks చెప్తున్నాను. ఇలాంటి టోర్నమెంట్లు ముందు ముందు ఎన్నో చేయాలని, దీనికి ఫ్యూచర్లో ఏదన్నా చేయాలన్నా నా వంతు నేను సాయం చేస్తానని, నా ఊరు ఈరోజు జిల్లా స్థాయిలో ఈ టోర్నమెంట్లో నేను చాలా ఆనందంగా ఉన్నాను. ముందు ముందు ఈ కార్యక్రమాలు ఇంకా ముందుగా గట్టిగా చేయాలని కోరుకుంటున్నాను.
క్లాప్స్.
Vice captain.
Bro, ఇంక వరుసగా వచ్చేయండి బ్రో, వరుసగా వచ్చేయమని చెప్పు.
వీడియో తీస్తా.
కెప్టెన్ అఖిల్.
Captain captain Akhil eleventh player.
పంపించండి ఎవరు.
చూడు మా టీం మా టీం కెప్టెన్ అన్నా.
కెప్టెన్ ఈ పక్కన వాడి పక్క వాడి ప్లేస్ వాడి ప్లేస్లోకి రారా. ఎన్నాడు వెనక్కి జరుపుకోండి. అట్టే ఉండు, అట్టే ఉండండి, అట్టే ఉండండి, అట్టే ఉండండి. బాస్ ఒక్క నిమిషం. ఓకే.